గుంటూరు ఆర్. అగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూట నాలుగవ శ్రీ మద్దేవి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మీడియాతో మాట్లాడుతూ దసరా నవరాత్రులు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక పూజలతో అమ్మవారిని పూజిస్తూ ప్రతిరోజు అలంకరణలు జరుగుతాయని అన్నారు. వచ్చే భక్తులకు ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా ప్రత్యేక దర్శనాలు కల్పించడానికి ఉత్సవ కమిటీ వారందరూ కలిసి ప్రత్యేక ఏర్పాట్లు చేశారని చెప్పారు. అంతేకాకుండా మున్సిపాలిటీ అధికారులు భక్తులకు ఇబ్బంది లేకుండా సహకరిస్తారని, ప్రతిరోజు శానిటేషన్ చేస్తూ ఉంటారని చెప్పారు. ట్రాఫిక్ ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా అధికారులు సహకరించాలని అన్నారు. కనుక భక్తులందరూ ఈ పదకొండు రోజులు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దసరా నవరాత్రుల ఉత్సవ కమిటీ చైర్మన్ కోట వెంకట శివశేషగిరిరావు, కన్వీనర్లు కారంశెట్టి లోకేష్ గుప్తా, కాకుమాను శ్రీనివాసరావు, జూలూరు హేమ గుప్తా, కురిశెట్టి చంద్రశేఖరరావు, గౌరవ సలహాదారులు కొనకళ్ల సత్యం, కొవ్వూరు వెంకట్, వనమ నరేంద్ర చామర్తి, ఆనంద సాగర్, ఎలక్ట్రానిక్ మరియు పబ్లిక్ కన్వీనర్ సముద్రాల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి కన్యక అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి దేవి నవరాత్రుల దసరా నవరాత్రుల ఉత్సవాల్ని ఈసారి కూడా ఎంతో వైభవంగా చేయాలని, మరింత వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలతో పాటు అమ్మవారి ప్రతిష్టను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేటువంటి విధంగా ఈ ఉత్సవ ఉత్సవాలను మరింత ఘనంగా చేపట్టాలని చెప్పి ఉత్సవ కమిటీగా ఏర్పడినటువంటి సోదరులు అధ్యక్షులుగా ఉన్నటువంటి కోట శేషగిరిరావు గారికి, అలాగే ముఖ్యంగా గతంలో అనేక పర్యాయాలు అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్క విషయంలో కూడా చురుకైనటువంటి పాత్ర పోషిస్తూ పోషిస్తున్నటువంటి కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ గారికి, అలాగే సోదరులు అమ్మవారి దేవస్థానానికి ట్రస్టీగా ఉన్నటువంటి మన అనేక మంది విరాళాలు ఇస్తూ ఈరోజు అమ్మవారి దేవస్థానానికి సంబంధించి సోలార్ పవర్, సోలార్ కరెంట్ ఉచితంగా వచ్చేటువంటి విధంగా సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈ సంవత్సరం కూడా చేస్తామని చెప్పి కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ.
నవరాత్రి ఉత్సవములకు ఏర్పాట్ల గురించి శాసనసభ్యులు నాయకులు శ్రీ మహమ్మద్ నజీర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఈ దసరా నవరాత్రి ఉత్సవాలను ఎట్లా నిర్వహించాలి అనే ఉద్దేశంతో వారు అధికారులు ఏదైతే పోలీస్ అధికారులు కానివ్వండి, శానిటేషన్ అధికారులు కానివ్వండి, అట్లాగే ట్రాన్స్కో అధికారులు కానీ కూర్చోబెట్టి మా కమిటీ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టి ఏ విధంగా ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలనే సంకల్పంతో వారందరితో మాట్లాడి అన్ని ఏర్పాట్ల గురించి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండో తారీఖు ఉత్సవాలు ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రణాళిక రచించాం.
ఈ సంవత్సరం తొమ్మిది రోజులు కాకుండా పదకొండు రోజులు అవకాశం వచ్చింది ఉత్సవాలకి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళకి ఈ పదకొండు రోజులు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మేము ఇచ్చే న్యూస్ మొత్తం మీరంతా కవరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన కరెంటు వాళ్ళు కూడా మేము ఫోన్ చేయగానే ఏదైనా సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు కూడా స్పందించి వెంబటే చేయాల్సింది కోరుతున్నాము. అలాగే మూల నక్షత్రం రోజు సుమారు యాభై అరవై వేల మంది ప్రజలు అమ్మవారి ఆలయానికి వస్తారు. అలాగే పుష్పశయ్య రోజు కూడా నలభై వేల మంది ఆలయానికి ఇచ్చేస్తారు. ఆ రెండు రోజుల్లో కూడా ప్రత్యేకంగా పోలీసు వారితో ప్రత్యేకమైన వాళ్ళ అను అట్లాగే ఊరేగింపు రెండో తారీఖు కూడా ఉంటుంది. సుమారు ఐదు ఆరు వేల మందితో ఊరేగింపు ఉంటుంది కాబట్టి పోలీస్ శాఖ వారు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.